50,000కు మించి బహుమతులు ఏదైనా ఉంటే బహుమతి పుచ్చుకుంటున్నారా, పన్ను బాధ్యత తెలియాల్సిందే, రూపాయలు 50,000కు మించితే పన్ను అంటూ ఒక ముఖ్యాంశం అయితే ఇస్తున్నారు. దీన్ని చదివి వినిపించే ప్రయత్నమే ఈ వీడియో. అయితే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటాను. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా మీ దగ్గర వాళ్ళకి ఇది షేర్ చేసినట్టయితే వాళ్ళకి భవిష్యత్తులో ఎప్పుడైనా ఉపయోగపడే అవసరం ఉంది కాబట్టి ఒకసారి దీన్ని పూర్తిగా చదువుతాను. బహుమతి పుచ్చుకుంటున్నారా అని ఇక్కడ ఇస్తున్నారు మనకి. రూపాయలు 50,000 మించితే పన్ను సమీప బంధువులకు మినహాయింపు, యాజమాన్యం ఇచ్చే కానుకలపైన పన్ను, ఇందుకు చట్టంలో స్పష్టమైన వివరణ అంటే గురించి, అలాగే పన్నుల గురించి ఇక్కడ మనకి బహుమతులు ఇచ్చేటప్పుడు తీసుకునే అంటే మామూలుగా మనం ఎవరికైనా బహుమతులు ఇచ్చినప్పుడు దాని గురించి ట్యాక్స్ గురించి ఇక్కడ వింటున్నారు. సమీప బంధువులకు మినహాయింపు, యాజమాన్యం ఇచ్చే కానుకలపైన పన్ను, ఇందుకు చట్టంలో స్పష్టమైన వివరణ అంటే ఇక్కడ మనకు ఒక అంశం ఇస్తున్నారు. పెళ్లి, నామకరణం వేడుక ఏదైనా బోలెడన్ని బహుమానాలు వచ్చి పడుతుంటాయి. ఉద్యోగుల పనితీరుకు మెచ్చి యాజమాన్యాలు సైతం పలు రూపాల్లో ఉచిత కానుకలు అందిస్తుంటాయి. నగదు రూపంలో లేదా వస్తు రూపంలో లేదా పర్యటనల రూపంలో ఈ ప్రయోజనాలు ఉండవచ్చు. ఇలాంటి బహుమతులన్నీ ఆదాయ పన్ను పరిధిలోకి వస్తాయన్నది వాస్తవం అంటూ మనకి ఎవరైనా ఏదైనా అంటే బహుమతి రూపంలో కానీ లేకపోతే ఇతర gift అంటే ఇతర రూపాలు ఏదైనా ఇచ్చినప్పుడైతే 50,000కు మించితే అది పన్ను రూపంలోకి వస్తుందని ఇక్కడ ఇస్తున్నారు. ఈ విషయంలో అయితే ఇలాంటి బహుమతులన్నీ ఆదాయ పన్ను పరిధిలోకి వస్తాయన్నది వాస్తవం. ఈ విషయంలో చట్టంలో పలు మినహాయింపులు కూడా ఉన్నాయి. వీటిని తెలుసుకుంటే వచ్చిన కానుకలను చట్టబద్ధం చేసుకోవచ్చు. ఇవి తెలియకపోతే ఆదాయ పన్ను విభాగం నుంచి తర్వాత సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు అంటూ ఇక్కడ మనకి ఒక అంశం ఇస్తున్నారు. ఈ అంశాలపై సమగ్ర అవగాహన కల్పించే కథనం ఇది అంటూ సాక్షి బిజినెస్ డెస్క్ అయితే ఈ అంశం ఇస్తుంది. దీన్ని